జై శ్రీరామ్. సాధారణంగా ఒక తండ్రి తన కూతురును ఆషాఢమాసం గడిచిన తరువాత అత్తవారింటికి పంపిస్తూ ఏ విధంగా సారే చీరలు పెడతాడో అదేవిధంగా సీతమ్మను తన ఇంటి ఆడబిడ్డగా భావించి సుప్పులు, జంతికలు, సెలవిడి లడ్డూలు, అరటిపళ్ళు, సిలుకలు, పొంగీలు, గులాబీ పువ్వులు, ఇంకా ఇతరత్ర వంటకాలు రకరకాలుగా చిరుతిళ్ళు. బహుశా సీతమ్మ తన నాన్నగారైన జనక మహారాజు ఇంట్లో ఇన్ని రకాలు తినేదేమో కనుక అన్ని ఉండాలేమో అన్నట్టు శ్రీ సల్ల సోమేశ్వరరావు గారు ఇంత చక్కనైనటువంటి సారె చీరలను మేళ తాళాలతో డప్పులతో ఊరేగింపుగా సాగనంపిన ఈ వైనం చూసే వాళ్లకు కనుల పండుగగా ఎంత ముచ్చటగా ఉందంటే బహుశా సీతమ్మ సల్ల సోమేశు వాళ్ళ ఇంటి ఆడబిడ్డ ఏమో అన్నట్టుంది. సీతమ్మ వారు అత్తవారింట అయోధ్య నగరంలో అమ్మలక్కలకు సారెను చూపిస్తూ వీధి వీధి పంచుతూ ఇది మా కన్నవారి సారె చూశారా అన్నట్టు ఎంత ముచ్చట పడుతుందో సీతమ్మ తల్లి. ఈ కార్యక్రమం ఎస్ఎస్ఎఫ్ గ్రామ ధార్మిక జట్టు రామమందిర అర్చక స్వామి వేలంగి గవరయ్య గారు చాలా చక్కగా నిర్వహించారు. గ్రామస్తులందరూ సీతమ్మ వారికి సామూహిక ఆరతితో దిష్టి తీశారు.